మొత్తం తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కృష్ణా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Pamarru MLA Kumar Raja సూచించారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని, చెట్ల కింద, విద్యుత్ స్తంభాల కింద ఉండకూడదని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ముందస్తు చర్యలు చేపట్టిందని తెలిపారు. రాబోయే నాలుగైదు రోజులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, చిన్నపిల్లలను బయటకు రానివ్వకూడదని సూచించారు. అత్యవసర పనులు ఉన్నప్పుడే బయటకు రావాలని, దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రజల కోసం toll free number nine one five four nine seven zero four five four అందుబాటులో ఉంచినట్లు తెలిపారు.
ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అప్రమత్తంగా ఉండండి. ఇప్పటికే వాతావరణ శాఖ వారందరూ కూడా ఏదైతే మోందా తుఫానికి సంబంధించి హెచ్చరికలు జారీ చేశారు. అందరూ కూడా సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలి. లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా రీహాబిలిటేషన్ సెంటర్కి అధికారులు, మీ ప్రాంతంలో ఉన్న ప్రతినిధులు, ఏదైతే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారో లోతట్టు ప్రాంతం వాళ్ళందరూ కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలి రావాలి. పిల్లల్ని బయటికి రానివ్వద్దు. ఇంపార్టెంట్ అయితే తప్ప మీరు కూడా బయటికి రావద్దు. దూర ప్రాంతాలకి ఏమైనా వెళ్దాం అనుకుంటే కూడా మీ ప్రయాణాన్ని పోస్ట్పోన్ చేసుకోండి. వీటన్నిటితో పాటు చెట్ల దగ్గర కానీ, చెట్ల కింద కానీ, కరెంటు స్తంభాల దగ్గర కానీ, ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర కానీ ఎవరు ఉండొద్దు అని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం వారు ఇప్పటికే కాల్ సెంటర్ నెంబర్ పెట్టారు. Nine one five four nine seven zero four five four అనే కాల్ సెంటర్ నెంబర్ ఉంది. వీటితో పాటు డైల్ వన్ వన్ టూ అనేది కూడా పోలీస్ శాఖ వారు అందుబాటులో ఉంటారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ధైర్యంగా ఈ మోందా తుఫాను ఎదుర్కొందాం. ఎవరు ఆందోళన చెందొద్దు, భయపడొద్దని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఆయన ఈరోజు సాయంత్రం అమరావతికి వస్తున్నారు. రాబోయే మూడు రోజులు ఈ మోందా తుఫాన్ అందరం కూడా సమగ్రంగా ఎదుర్కొందాం. అద్భుతమైన నాయకత్వం ఉంది, అధికార యంత్రాంగం ఉంది. అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండి అందరూ కూడా సహకరించండి. ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.